ఒక ఊరిలో రుద్రయ్య అనే ఒక సోమరిపోతు పాలేరుంటాడు. అతనికి భార్య జానకమ్మ. రుద్రయ్య బాగా సోమరిపోతు, అసలు పని చెయ్యడు. ఏ పనికి పోకుండా ఒంటి మీద మట్టి పడకుండా బతకాలనుకునే రకం. ఊళ్ళోని అందరి ఇళ్లలో పాలేరుగా పనిచేస్తూ ఉంటాడు. కాని అతని సోమరితనం వల్ల ఎవరూ ఎక్కువ కాలం పనిలో ఉంచుకునేవాళ్లు కాదు. ఇలాంటి పరిస్థితుల్లో ఒక ఇంట్లో పాలేరుగా కుదురుతాడు రుద్రయ్య.
నేను పనికెళ్ళొస్తానే.
ఈ ఇంట్లోనైనా సక్రమంగా పని చెయ్యవయ్యా
అట్టాగే లేవే, ఊరికే నాసబెట్టకు
అంటూ వెళ్ళిపోతాడు. రుద్రయ్య పాలేరుగా పనిచేస్తున్న ఇంటి యజమాని,
ఇదిగో రుద్రయ్య, నీకన్నం క్యారేజీ, వెళ్ళి పొలానికి నీళ్లు పెట్టు. జాగ్రత్త, దగ్గరుండి నీళ్లు పెట్టు. పక్క పొలాల్లో నీళ్లు పడ్డాయంటే వాళ్ళు నన్ను తిడతారు. ఊళ్ళో ఎవరు నీకు పనివ్వకపోయినా నిన్ను నమ్మి నేను పనిచ్చాను. అట్టాగే అయ్యగారు
అని రుద్రయ్య క్యారేజీ తీసుకుని పొలం వెళ్ళిపోతాడు. పొలానికి నీళ్ల మడవ వేసి అక్కడే ఉండకుండా చెట్టు కిందకొచ్చి కూర్చుంటాడు. ఆ చల్లటి గాలికి నిద్ర ముంచుకొచ్చేస్తుంది. హాయిగా చెట్టు కింద పడుకున్నాడు. ఆ నీళ్లన్నీ పొలం గుండా పారి పక్క పొలాల్లోకి కూడా పారుతుంటాయి. మధ్యాహ్నం సమయం అవగానే నిద్రలేచి ఆ నీళ్ల సంగతి మర్చిపోయి అన్నం క్యారేజీ విప్పుకొని బిర్రుగా తినేసి మళ్ళీ గురక పెట్టి నిద్రపోతుంటాడు. పొలంలో నీళ్లు ఎంతవరకు పారాయో చూసుకోవడానికి పొలానికొచ్చిన యజమాని తన నీళ్లు పక్క పొలాల్లోకి వెళ్ళటం చూసి కంగారుపడి గబగబా మడవ ఆపేస్తాడు. తనలో తాను,
ఈ రుద్రయ్యని నమ్మి పాలేరుగా పనిలో పెట్టుకోవటం నాది బుద్ధి తక్కువ. ఇప్పుడు వీడి వల్ల పక్క పొలాల వాళ్ల చేత నేను తిట్లు తినాల్సి వస్తుంది. అసలు ఇంతకీ వీడెక్కడున్నాడు
అని చుట్టుపక్కల వెతగ్గా చెట్టు కింద గుర్రు పెడుతూ నిద్రపోతున్నాడు రుద్రయ్య.
ఒరేయ్ రుద్రయ్య, ఒరేయ్ లేవరా. అయ్యగారు, మీరెప్పుడొచ్చారు? నేనొచ్చి చాలాసేపు అయిందిరా. నువ్వు మెలకువతో ఉంటే కదా తెలిసేది. లేదయ్యగారు, ఇప్పటిదాకా పొలం దగ్గరే ఉన్నాను నీళ్లు పెడుతూ. ఇప్పుడే ఏదో కన్ను మలగడంతో చెట్టు కిందకొచ్చి పడుకున్నాను. ఆపరా నీ అబద్ధాలు. నీ నిద్ర పాడుగాను పని చేయడానికొచ్చి నిద్రపోతావా? నా కొంప ముంచావు కదరా. నాకిప్పుడు అర్థమైంది ఊళ్ళో వాళ్ళు నిన్ను పాలేరుగా ఎందుకు పెట్టుకోరు అని. బుద్ధి తక్కువై నీలాంటి సోమరిపోతుని పాలేరుగా పెట్టుకున్నా. పని లేదు ఏం లేదు, పో
అని అనడంతో రుద్రయ్య ఇంటికొచ్చేశాడు. భార్యకి విషయం చెప్పాడు.
ఖచ్చితంగా ఇట్టాగే చేస్తావని నేను ముందే అనుకున్నాలే. సర్లే, నాతో పాటు కూలి పనికిరా.
నేను రాను, నువ్వు పో.
పనికి పోకపోతే ఇల్లెట్టా గడుస్తుందనుకుంటున్నావు?
ఇన్నాళ్ళు నేను పనికి పోతేనే గడిసిందా? లేదుగా.
అప్పుడెలా గడిసిందో ఇక మీదట కూడా అట్టాగే గడుస్తుంది. మీ అమ్మా నాన్న ఉన్నన్ని రోజులు మిమ్మల్ని వాళ్ళు పెంచి పోషించారు. పెళ్లి చేసుకున్నాక నేను పోషిస్తున్నాను. అట్టంటప్పుడు గడవక ఇంకే ఇబ్బంది ఉంటుంది మీకు? అసలు కావాలనే నువ్విట్టా చేసి నీ సోమరితనంతో పని తప్పించుకుంటున్నావు. నేను కూడా ఇంట్లో కూసుంటే అప్పుడు అర్థమవుతుంది నీకు.
మీరెవరూ పోషించకపోయినా ఏదో ఒక దారిలో ఆ దేవుడే నన్ను పోషిస్తాడే. నారు పోసినోడు నీరు పోయడా? అట్టగే మనల్ని పుట్టించిన దేవుడే మనకు తిండి కూడా పెడతాడులే.
చీచి, ఎంత చెప్పినా నీ బతుకు మాత్రం మారదు. ఊళ్ళోకెళ్తే నవ్వుతున్నారు. ఈ సుమంత కూడా విలువే లేదు.
ఊళ్ళో వాళ్ళ బోడి విలువ ఎవడికి కావాలే?
నీకు అవసరం లేకపోయినా నాకు కావాలి గదా. ఏ జన్మలో ఏ పాపం చేసుకున్నానో ఏంటో నిన్ను కట్టుకొని అనుభవిస్తున్నాను.
పిచ్చి మొహమా, నన్ను కట్టుకున్నావు కాబట్టే కష్టపడకుండా హాయిగా సుఖంగా బతుకుతున్నావు. అటగాకుండా ఏరే ఒన్ని కట్టుకుంటే సంపాదన సంపాదన అని అనేవాడు. నీ చేత ఎట్టి చాకిరి చేయించేటోడు, నిన్ను తెగ కష్టపెట్టేటోడు. నా దగ్గర నీకు అట్లాంటి బాధ లేదుగా.
సరేనయ్యా, నువ్వు చెప్పిందానికే నేను ఒప్పుకుంటాను. కానీ మరి అంత లేవడితనం వెళ్ళబోయడం కూడా సమంజసం కాదుగా. మనకంటూ పావలా బేడా అయినా ఉండాలి కదా.
బాగా సంపాదించి మూట కట్టుకుని ఏం చేస్తామే? పోయేటప్పుడు కట్టుకుపోతామా?
ఓ యబ్బో, మూట కట్టుకుని కట్టుకుపోయేంత ఇక్కడ ఏం ఒరగబడుందని? పూసుకోవడానికి పొయ్యిలోని బూడిద తప్ప మూడు పూటలా తిండికి సంపాదించుకుంటే చాలే మన మొహాలకి.
చిన్నప్పటి నుండి ఒంటి మీద మట్టి పడకుండా గారాబంగా పెరిగానే. ఇప్పుడు పని చేయాలంటే కష్టం. నాకు ఊహ తెలిసినప్పటి నుండి ఇప్పటిదాకా నేనొక్క పని కూడా చేసిందే లేదు. అయినా నాకేమైనా తక్కువైందా? కష్టపడేటోళ్ల కంటే బాగానే జరుగుబాటుంది. ఏ రోజు తిండికి ఇబ్బంది పడిందే లేదు.
అంతేగాని పని మాత్రం చెయ్యనంటావు. ఆ దేవుడికి కూడా నీ గురించి తెలిసే మనకు పిల్లలు లేకుండా చేసి నాకే మేలు చేశాడు. లేదంటే నాతో పాటు ఆళ్ళు కూడా ఈ బాధపడాల్సొచ్చేది. ఈ దరిద్రాన్ని నాతోనే పోనివ్వండి అంటూ క్యారేజీ తీసుకుని పొలం వెళ్ళిపోతుంది. పొలంలో పని చేస్తుండగా పక్కావిడ, ఏంటే జానకి, మొహమంతా మార్చుకున్నావు, ఏమైంది? నీకు తెలీదా పిన్ని, రోజు ఉండే తంతేగా. ఓ, రుద్రయ్య గురించా?
అవును, అది తప్ప నాకు ఇంకేం బాధుంది? ఎంత చెప్పినా ఎంత బతిమాలినా వినడు. ఊళ్ళో వాళ్లేమో నేనే నా మొగుణ్ణి పనికి రమ్మని అడగకుండా పనికి మాలినోణ్ణి చేస్తున్నానని అనుకుంటున్నారు. నేనెందుకు అట్టా చేస్తాను? ఆయన పని చేస్తే నాకే మంచిదిగా. చిన్నపిల్లాడైతే ఒక దెబ్బ కొట్టైనా దారిలో పెడతా. కానీ ఈయన పెద్దవాడాయే, కట్టుకున్న మొగుడాయే. ఈయన ఏం చేస్తే దారిలోకి వస్తాడో తెలియక బుర్ర వేడెక్కిపోతుంది పిన్ని. ఇట్టాగైతే చాలా కష్టమే. ఏదోటి చేసి నీ మొగుడిని దారికి తెచ్చుకో. జానకమ్మ ఆలోచనలో పడింది. మొగుడిని దారిలో పెట్టే ఉపాయం కోసం ఆలోచిస్తూ ఉంది. అప్పుడు తనకి ఒక ఆలోచన వస్తుంది. వెంటనే ఊళ్ళోని ఆర్ఎంపీ డాక్టర్ దగ్గరికి వెళ్తుంది.
ఏంటి జానకమ్మ, ఒంట్లో బాగోలేదా?
మీ సాయం కోసమే వచ్చానయ్యా.
చెప్పు జానకమ్మ.
ఏదో ఒకటి చేసి నా మొగుణ్ణి మార్చాలయ్యా, దానికి నువ్వే సాయం చెయ్యాలా.
అలాగే, ఏం చేయమంటావో చెప్పు.
జానకమ్మ డాక్టర్కి ఏదో వివరిస్తుంది. డాక్టర్ సరేనన్నట్టు తలూపాడు. జానకమ్మ ఇంటికి వెళ్ళిపోతుంది. ఆ రోజు రాత్రి గాఢ నిద్రలో ఉన్న రుద్రయ్య చంకలో ఉల్లిపాయ కోసి పెట్టడంతో తెల్లారేసరికి ఒళ్లంతా పొగలు కక్కుతూ జ్వరం వస్తుంది. రుద్రయ్య అమ్మా అయ్యా అంటూ కేకలు వేస్తాడు. జానకమ్మ రుద్రయ్యని డాక్టర్ దగ్గరికి తీసుకెళ్తుంది. రుద్రయ్యని పరీక్షించిన డాక్టర్,
రుద్రయ్య, నీకు చాలా పెద్ద జబ్బు చేసింది. ఆపరేషన్ చేయాలి, బోలెడంత ఖర్చు అవుతుంది
అని చెప్పడంతో బిత్తరపోయాడు. ఏడుపు మొహం పెట్టాడు.
ఆ డబ్బు సర్దుబాటు చేసుకుని నా దగ్గరికి రా
అని చెప్పడంతో డీలా పడిపోయాడు రుద్రయ్య. విచారంగా ఇంట్లో కూర్చున్నాడు. ఇప్పటికీ మించిపోయిందేముందయ్యా, ఇద్దరం కష్టపడి పనిచేస్తే నీ ఆపరేషన్కి కావలసిన డబ్బు సంపాదించొచ్చు. నీ ఇష్టం, నువ్వే ఆలోచించుకో. నీకు ప్రాణం ఎక్కువో సోమరితనం ఎక్కువో.
లేదే, నాకు ప్రాణమే ఎక్కువ. నేను కష్టపడి పని చేస్తా
అని మళ్ళీ అందరినీ బ్రతిమాలి ఊళ్ళో వాళ్ల దగ్గర పాలేరుగా పని సంపాదిస్తాడు. కష్టపడి పని చేస్తాడు. రుద్రయ్యలోని సోమరితనం పూర్తిగా వదిలిపోతుంది. భర్తలో వచ్చిన మార్పుకి సంతోషిస్తుంది జానకమ్మ. కాని తన జబ్బు గురించి ఆలోచిస్తూ విచారంగా ఉంటాడు రుద్రయ్య. అప్పుడు జానకమ్మ, నీకెట్టాంటి జబ్బు లేదయ్యా, నువ్విట్టా మారాలని కావాలనే నేను ఆ డాక్టర్ అయ్య చేత అట్ట చెప్పించాను అనగానే రుద్రయ్య బాధ మొత్తం పోయి సంతోషంగా నవ్వుతాడు.
నన్ను క్షమించే, నా వల్ల నువ్వు ఎంత బాధపడ్డావో నేను ఇన్నాళ్ళు అర్థం చేసుకోలేదు. ఇకపై సోమరితనం నా దరి చేరనీయను, కష్టపడి పని చేస్తాను.
ఆ రోజు నుండి రుద్రయ్య, జానకమ్మ కష్టపడి పనిచేస్తూ సంతోషంగా జీవిస్తుంటారు.